హాయ్ అండి. ఈ munagavakaya pachhadi ఒక్కసారి పట్టుకొని తిన్నారు అంటే ఇంకా ములక్కాయ కన్నా కనపడ్డప్పుడల్లా పట్టుకుంటారన్నమాట. అంత బాగుంటుంది టేస్టు. సంవత్సరం అయినా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది, కానీ ఒక నెల వరకు అయితే టేస్ట్ బాగున్నట్టు నాకు అనిపించిందండి. పట్టేద్దామా మరి? అత్తయ్య ఏం పచ్చడి పడుతున్నారు?
ములక్కాయ పచ్చడి.
ములక్కాయ పచ్చడి, ములగ ఆవకాయ.
మునగావకాయ.
మామూలు ఆవకాయ పచ్చడి మళ్ళీ నిల్వ ఉంటుందా? ములక్కాయలు ఎలాంటివి తీసుకోవాలి?
కొంచెం లేతవి కాకుండా ముదిరి కాకుండా తీసుకోవాలి.
గింజ కట్టి
కొంచెం ఎత్తు కట్టితే బాగుంటాయి.
కొంచెం ముదురాల, లావుగా ఉండి కొంచెం ముదిరితే
లవకాలు అయితే బాగుంటుంది.
ములగ ఆవకాయ నిల్వ ఉండిద్ది అత్తయ్య ఈ పచ్చడి.
నల్లగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
శనగ నూనె వాడుతున్నారా? శనగ నూనె. ఇంకా సన్నటి సెగ మీద వేయించుకోవాలా? సెగ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా?
మామూలుగా పెట్టి వేయించుకోవటమే.
అన్నీ ఒకసారి పెట్టేస్తున్నారా?
కొద్దిగా
కొంచెమేగా మళ్ళీ వస్తారా?
ఇంకొకరు
నూనె కొంచెం కాగాకేస్తే ఈ పొంగు రాకుండా ఉండేది,
పచ్చిమిరపకాయలు తగ్గించా
సెగ తగ్గిద్దాం అయితే. ఇట్లా తిప్పుతూ ఉండాలి అత్తయ్య,
చెప్తున్నారు.
కథలు తిప్పుతూ ఉండాలి వేయించుతున్నంతసేపు.
పొంగు వచ్చింది
పొంగు కూడా వచ్చింది కదా నూనె.
నూనె పొంగు వచ్చింది.
ఇంకొంచెంసేపు వేగాలి అత్తయ్య.
కాకర్ల
ఏగినాయి అత్తయ్య? అట్లా మెత్తగా ఉండాలా? ఏది ఇంకోసారి చూపించండి. మెల్లగా కాలిద్ది, మెల్లగా అంటే ఇట్లా ఇట్లా మెత్తగా ఉంటే ఏగినట్టు. కొంచెం మెత్తబడాలి అట్లా, అంతేగా.
లేకపోతే బూద
ఎక్కువ మంచిగా ఏగపోతే బూజు వచ్చింది.
ఇంకా చాలా తగ్గించు తగ్గించు
ఇంకోటి చూపిస్తారా?
ఇంకా అక్కర్లే చాలు.
ఒక ముక్క ఇంకొకసారి అలా కనపడితేనే అట్లా ముక్క మెత్తగా ఉంటే ఏగినట్టు. మరీ ఎక్కువ ఏగితే బాగా పొలాలల్లో అయిపోతుంది. చక్కగా నిగారింపుగా ఏగినాయి, ఎర్రగా కాకుండా పచ్చగా కాకుండా ఏగినాయి.
వీటికి ఎంత కారం ఉప్పు పడతాయి అత్తయ్య?
గిద్దులు గిద్దులు
సన్నావాలు గిద్దులు పోస్తున్నాము. ఇది కొంచెం పెద్ద గిద్ద అన్నమాట.
ఎంతైనా పోసుకో, దేంతో పోసామో దాంతో కలుపుకోవటం.
ఆవపిండి గిద్దులు పోసి మిగిలింది ఆపేస్తున్నారా?
తగ్గించి పోస్తే సరిపోయేది.
కారం కూడా గిద్ద. ఇది కొంచెం ఘాటు తక్కువ కారం కదా, ఉప్పు తగ్గిద్దాము. గిద్దుడు ఆవపిండి, గిద్దుడు కారం.
పోసిందంతగా.
కొంచెం కింద పోయింది కదా. గిద్దుడు ఉప్పు,
గిద్దెడు కారం, గిద్దెడు ఉప్పు, గిద్దెడు ఆవు పిండి.
మూడు మూడు గిద్దలు, మూడు కలుపుతున్నారా? బాగా కలుపుతున్నారా? ఉప్పు కారం ఆవపిండి. ఇందాక ములక్కాయలు వేయించిన నూనె కలిపేసి ఇచ్చా. గుజ్జు తక్కువ తినేవాళ్ళు తక్కువైనా కలుపుకోవచ్చు.
కారం ఎక్కువ తినేవాళ్ళు కారం
ఎక్కువైందా?
ఎక్కువ అయితే
చూపించు.
చూడు, పోయమంటే పోస్తా, లేకపోతే సరిపోతుంది. ఒక గిద్దెడు కారం.
కొంచెం ఆపుతున్నారు ఎక్కువైద్దని, కొద్దిగా వేస్తారు లేకపోతే. ఇది ఆపేసాం, ఎక్కువ అనిపిస్తుంది గుజ్జు, అందుకని ఆపేసాం.
కారం ఎక్కువ.
ఉప్పు కారం ఆవపిండి
చూడు, సరిపోతుంటావా భయ్యాలా?
సరిపోతుంది. అది పోసేస్తారు, అది కూడా పోసేయండి. పోసి ఉప్పు కారం ఆవపిండి. ఇందాక ముక్కలు వేయించిన నూనె పోసేస్తున్నారు. చల్లారాక పోయాలా?
3 రోజులు ఊరాల, ఒక రోజు సరిపోతుంది అత్తయ్య?
ఒక రోజు, 2 రోజులు వస్తే చాలు.
ఒక రోజు కానీ 2 రోజులు కానీ చాలు. సరిపోయిందిలే, పట్టింది అంత ఉప్పు కారం అవుతుంది, సరిపోయింది. అన్నం కూడా పోస్తున్నారా? పోసేస్తారా? కొంచెం ఆపుతున్నారా?
చాలులే. లేకపోతే
కావాలంటే రేపైనా కలుపుకోవచ్చు.
లేదు.
సరిపోయింది, ఇంకొద్దులే, మరి చారుల్లో ఉంటుంది. కొంచెం ఇటేయండి. సరిపోయింది. కొంచెం ఉప్పుగా ఉన్నట్టుంది. రేపు ఊరేటప్పటికి ముక్క పడుతుందిగా, తగ్గుతుందా?
లేకపోతే కొంచెం కారం వేయమంటే వేస్తాం. లేకపోతే అనుమానం ఎందుకు, కారం వేసి.
కొంచెం కారం వేద్దామా? కొంచెం కారం కలుపుతున్నారు.
అనుమానం లేక.
కలిపేశారు. అంతే, మునగావకాయ పచ్చడి రెడీ. పట్టిన రెండో రోజే ఈ మునగావకాయ తినేయచ్చు అనమాట. ఉప్పు ఒక్కటి కొంచెం పచ్చళ్ళలో తగ్గించుకుంటే చాలు, ఎందుకంటే ఇందులో పులుపు ఉండదు కదా. అదొక్కటి వస్తే ఇంకా పచ్చడి పడతాం వచ్చేసినట్టే.